ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నా పేరు Karuna, Eluru జిల్లా కలటూరు గ్రామం. రంజాన్ పండుగ సందర్భంగా ఖురాన్ గ్రంథంలోని ఒక వాక్యాన్ని మనం తెలుసుకుందాము. 7వ సూర 4వ ఆయత్, అంటే 7వ అధ్యాయము 4వ వాక్యాన్ని తెలుసుకుందాము. ఎన్నో జనావాసాలను మేము రూపుమాపాము, వాటిపై మా శిక్షలు రాత్రి వేళల్లో లేదా మధ్యాహ్నం వారు విశ్రమిస్తున్న సమయంలోనూ వచ్చిపడింది. అంటే ఈ వాక్యం పూర్తిగా ప్రపంచ లయమును గురించి తెలియజేసిన వాక్యము, అంటే నాశనము గురించి చెప్పిన వాక్యము. ఈ వాక్యానికి ముందు ఇంకో వాక్యం ఉండేది, 7వ సూర 187వ ఆయత్తు. అది పూర్తిగా ప్రళయము గురించి తెలియజేసింది. ప్రళయము ప్రపంచంలో బయట జరిగేది కాదు, లయము లోపల జరిగేది కాదు. పూర్తిగా ప్రళయము ప్రభవము అనేవి, ప్రళయము అంటే మరణము, ప్రభవము అంటే జననము. ఈ జనన మరణములు అనేవి ఉన్నాయనేది ఈ వాక్యంలో తెలియజేయటం జరిగింది. ఇదే వాక్యాన్ని భగవద్గీతలో కూడా సాంఖ్యయోగము 27వ శ్లోకంలో కూడా తెలియజేయడం జరిగింది. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. ఈ శ్లోకం యొక్క భావం చూసుకుంటే, పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి పుట్టుక తప్పదు. అనివార్యమైన ఈ విషయం గురించి దుఃఖించుట మంచిది కాదు అనేది ఈ వాక్యం వివరణ. అలాగే బైబిల్లో కూడా యోహాను సువార్త 4, 5, 6 వాక్యంలో కూడా జనన మరణముల గురించి వివరించడం జరిగింది. అందరూ భగవద్గీత, బైబిల్, quran మూడు దైవ గ్రంథాల్లోని జ్ఞాన విషయాలని తెలుసుకొని దైవానికి దగ్గరగా ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.